ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇప్పుడు అశోక్, మీరు చెప్పండి, ఈ షెడ్యూల్ రిలీజ్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రెస్పాన్స్, అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది, షెడ్యూల్ పట్ల ఏమంటున్నారు?
సత్య, యాజ్ యూజువల్గానే గత కొన్ని రోజుల నుంచే ఎలక్షన్ మూడ్ అయితే కాంగ్రెస్ పార్టీలో కనిపించింది. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి సమాయత్తం కావాలని చెప్పి అప్పటికే పీసీసీ ప్రెసిడెంట్ లోకల్గా ఉన్నటువంటి నాయకులకి చెప్పడం జరిగింది. ఇన్ఫాక్ట్ ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాకముందుకే కొన్ని రోజుల ముందే మంత్రులకు సంబంధించి ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. పార్లమెంట్ వారీగా కూడా ఒక కమిటీలను కూడా వేయడం జరిగింది. రీసెంట్గా ఒక స్క్రీనింగ్ కమిటీని, అభ్యర్థుల విషయానికి సంబంధించిన దానిపైన ఒక స్క్రీనింగ్ కమిటీని కూడా వేయడం జరిగింది. ఆ మంత్రుల పరిధిలోనే ఈ స్క్రీనింగ్ కమిటీలు పనిచేసేలా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్గా అయితే లాస్ట్ టైంలో సర్పంచ్ ఎలక్షన్ జరిగినప్పుడు రెబల్స్ బాధ చాలా ఎక్కువగా కనిపించింది. రెబల్స్ వల్ల చాలా నష్టపోయామన్న భావన అటు కాంగ్రెస్ పార్టీలో కనిపించిన నేపథ్యంలో ఈసారి రెబల్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి దానిపైనే ముందు దృష్టి పెట్టిన పరిస్థితి మనకు కనిపించింది. ఎవరు టికెట్ అడిగినా కానీ ఈ సర్వేల ఆధారంగా ఇస్తామని చెప్పి 5 సంస్థలను పెట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా దానికి సంబంధించినటువంటి సర్వేల ఆధారాన్ని చేసుకున్న తర్వాత రిపోర్ట్స్ ఈ మంత్ ఎండ్ వరకు వచ్చే అవకాశం ఉంది. 5 సంస్థలు ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి 3 సంస్థలు పనిచేసే విధంగా కూడా డివైడ్ చేసుకుని మరి వర్క్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపించింది. సో ఈ స్క్రీనింగ్ కమిటీలో ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అందరూ కూర్చొని ఏదైతే ఈ కమిటీస్ ఉన్నాయో ఆ కమిటీస్ అన్ని కూర్చున్న తర్వాత ఈ అభ్యర్థుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన దానిపైన కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పి భావించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్లో రెబల్స్ వల్ల తక్కువ నెంబర్స్ వచ్చాయని చెప్పి భావించారు. బట్ ఈసారి 90% స్ట్రైక్ రేట్ ఉండాలని చెప్పి కూడా అటు సీఎం చెప్పడం కావచ్చు, అటు పీసీసీ ప్రెసిడెంట్ కావచ్చు చెప్పిన నేపథ్యంలో వీటిపైన దృష్టి పెట్టిన పరిస్థితి మనకు కనిపించింది. అలాగే ఏదైతే ఈ ఏఐసీసీ ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో, ఢిల్లీ నుంచి ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో అవి రేపటి నుంచి స్టార్ట్గా ఉన్నాయి. రేపు 28 నుంచి మొదలు పెడితే మంత్ ఎండ్ వరకు కూడా కంటిన్యూగా పాదయాత్రలు అటు మీనాక్షి నటరాజన్ కావచ్చు, వాళ్ళు పీసీసీ ప్రెసిడెంట్ కలిసి చేస్తున్న నేపథ్యంలో ఈ ప్రచారాన్ని కూడా కొనసాగించాలి, దాంట్లో భాగంగానే కూడా చూస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రచారంలో భాగంగా మంత్రుల కమిటీ అని కాకుండా మెయిన్గా ఎవరైతే పెద్దలు ఉన్నారో ఇక్కడ రాష్ట్ర నాయకత్వం ఉందో ఖచ్చితంగా కింది స్థాయి వరకు కూడా కలిసి వెళ్ళాలని కూడా పోరాటం తాము చేసినటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో గ్యారంటీస్కి సంబంధించి కావచ్చు, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు కావచ్చు, వీటన్నిటిలోకి ప్రజల్లోకి వెళ్ళాలి. ఖచ్చితంగా ఇన్సైడ్ బూత్ లెవెల్ వరకు కూడా వార్డు వరకు కూడా పనిచేయాలని చెప్పి కూడా ఇప్పటికే పీసీసీ ప్రెసిడెంట్ రెఫరెండం ఇచ్చినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. రేపు ఇప్పుడు కొంతసేపటి తర్వాత పీసీసీ ప్రెసిడెంట్ గాంధీ భవన్కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. గాంధీ భవన్కి వచ్చిన తర్వాత డీసీసీలు కావచ్చు, లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళతో ఒక మీటింగ్ కూడా, జూమ్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికి అయితే ఈ నోటిఫికేషన్ రాకముందుకే ఒక 2-3 మంత్స్ నుంచే కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్నికల్లో విజయం సాధించాలి, ఇది ఒక రెఫరెండం లాగా భావించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఇన్ఫాక్ట్ 2 ఇయర్స్ తర్వాత, 2 ఇయర్స్ పాలన తర్వాత మొదటిసారి ఉప ఎన్నికలు జరిగినప్పుడు కూడా గుర్తుతో వెళ్తున్నటువంటి మొదటి ఎన్నికగా ఇది భావిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఇది రెఫరెండంగా భావించే అవకాశం కనిపిస్తుంది.
రైట్.
కాబట్టి 90% స్ట్రైక్ రేట్ ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగానే ఒక్కొక్క అడుగు ఆచితూచి వేచి చూస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.